అందరికీ నమస్కారం. నేను మీ కీర్తన, జనసేన పార్టీ రాష్ట్ర అధికార ప్రతినిధి. ఈరోజు వాలంటీర్లకు వందనం అనే కార్యక్రమం జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. వాలంటీర్లకు పురస్కారం అందిస్తూ ఎవ్రీ ఇయర్ ఈ కార్యక్రమం చేస్తారు. అందులో భాగంగా ఈసారి కూడా రెట్టింపు వాళ్ళకి ఇచ్చే పురస్కారాలు పెంచి సేవారత్న కింద నాలుగు వేల నూట యాభై మందికి ముప్పై వేల లెక్కన, సేవా వజ్రా కింద ఎనిమిది వందల డెబ్బై ఐదు మందికి నలభై ఐదు వేల లెక్కన, సేవా మిత్ర కింద రెండు లక్షల యాభై వేల మందికి పదిహేను వేల చొప్పున పంచుకుంటూ వచ్చారు. రెట్టింపు గతంలో ఇచ్చేదానికన్నా కూడా పదివేల చొప్పున పదిహేను వేల చొప్పున పెంచారు. ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వాళ్ళకి ఇచ్చే జీతాలు కూడా ప్రభుత్వ ఖజానా నుంచి ఇస్తున్న ఐదు వేలు. అలాగే ఆ వాలంటీర్ వ్యవస్థ కోసం ఈరోజు యూటిలైజ్ చేసిన డబ్బు అయితే మూడు మూడు వేల మూడు వందల తొంభై రెండు కోట్లు. ఇది కాకుండా సాక్షి పేపర్కి పరోక్షంగా రెండు వందల రూపాయలు ఎవ్రీ మంత్ వాళ్ళ నుంచి కట్ అవుతుంది. అంటే ఎందుకు ఇది చేస్తున్నారంటే సంక్షేమ పథకాలు కరెక్ట్గా అందడం కోసం, వాళ్ళకి చదువుకోవడం కోసం పేపర్ ఉండాలి. అందుకని సాక్షికి మేము రెండు వందల రూపాయలు కట్టబెడుతున్నాం. టోటల్ ఇదంతా నడిపేది ప్రజా డబ్బులతోనే, ప్రజలు ఇచ్చే ఖజానా నుంచి వచ్చే డబ్బులతోనే ప్రైవేట్ సైనాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ఏర్పాటు చేసుకుని దాన్ని దాని దిశగా అడుగులేస్తూ యాభై ఏళ్లకు వాళ్ళు వాలంటీర్ వ్యవస్థను యూటిలైజ్ చేసుకుంటూ కంట్రోల్ చేస్తూ ఎవరు ఏ పార్టీని సపోర్ట్ చేస్తున్నారు, ఏ విధంగా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేయించవచ్చు. కొన్ని మనం చూసాం కదా గతంలో కూడా కొంతమంది వాలంటీర్స్ ఆ వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని చాలా తప్పులు చేశారు. ఈరోజు ట్విస్ట్ ఏంటంటే ఫస్ట్ స్టార్టింగే నా చెల్లెళ్ళు నా తమ్ముళ్ళు అన్నారు. నీ చెల్లెళ్ళు నీ తమ్ముళ్ళనైతే నీ బిడ్డల జోలికి వస్తే మాత్రం లండన్లో పెట్టి చదివేస్తున్నారు. చెల్లెళ్ళని తమ్ముళ్ళని మాత్రం వాలంటీర్ ఉద్యోగాలకు పరిమితం చేస్తూ వాళ్ళకు ఉద్యోగాలు లేవు, నోటిఫికేషన్ లేవు, వాళ్ళకు ఉపాధి లేదు, ఏంటి లేదు, వాలంటీర్ ఉద్యోగాలకు పరిమితం చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. క్లియర్గా అంటే మీ నోటి వెంట వచ్చిన మాటలే, నా చెల్లెలు నా తమ్ముళ్ళు అన్నారు. వాళ్ళ బతుకులు ఇలా అయిపోతున్నాయి పాపం వాలంటీర్ ఉద్యోగాలకే. వాళ్ళకి ఏ నోటిఫికేషన్ రావట్లేదు, ఏ వృత్తి కూడా ఇక్కడ లేదు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళి బతకాల్సినంత కష్టంలో వాళ్ళు ఉండాల్సి వస్తుంది. దాంట్లో ఒక అక్క ఈరోజు విపరీతమైన భజన చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. జగన్మోహన్ రెడ్డి గారు అన్ని వర్గాలకి న్యాయం చేస్తున్నారంట. పసిబిడ్డ దగ్గర నుంచి ముసలి వయసులో ఉండే తాత దాకా అన్ని విధాల ప్రజల్ని ఆదుకున్న గొప్ప వ్యక్తి. అంటే ఇప్పుడు ఆ అక్క కూడా రేపు ఫ్యూచర్లో వాళ్ళ బిడ్డల్ని వాలంటీర్లను చేయాలనుకుంటుందేమో నాకు అనుమానం. ఎందుకంటే నా బిడ్డనైతే నేను బాగా చదివించుకోవాలనుకుంటాను, ఇక్కడే జాబ్ చేసేలాగా అనువైన ప్రభుత్వం రావాలి, నా బిడ్డలు ఇక్కడే బతకాలి, ఇక్కడ ఒక రాజధాని ఏర్పాటు కావాలి, ప్రాజెక్టులు పూర్తి కావాలి, రోడ్లు పడాలి, డెవలప్మెంట్ ఉండాలి, అప్పులు తగ్గాలి, ఆ భారం నా పైన పడుతుంది నేను ఆలోచిస్తాను. కానీ అంత పొగుడుతున్న ఆవిడ ఒక హగ్ చేసుకొని జగన్మోహన్ రెడ్డి గారిని భజన చేసిన ఆవిడకి ఇవన్నీ అర్థం కాదా? పసిబిడ్డకు ఒక పాచిపోయిన చిక్కీలు, ఎంతలా బెలూన్లా ఊదిపోయిన పాల ప్యాకెట్లు కావాలని కోరుకుంటుందా? అమ్మ ఒడి కింద ఇద్దరు బిడ్డలైనా ఇస్తానని చెప్పిన భారతిరెడ్డి గారి మాట ఏమైంది? ఈరోజు ఒక బిడ్డకైనా కరెక్ట్గా వస్తోందా? స్లాబులు రేట్లు పెరిగాయనో ఏవో ఇతర కారణాలు చెప్పి వాళ్ళని దూరం చేస్తున్నారు. సరైన మహిళలకు సదుపాయాలు స్కూళ్ళలో ఏర్పాటు అవుతున్నాయా? పెచ్చులు రాలిపోయి బాత్రూమ్లు లేక ఎంతమంది ఆడబిడ్డలు ఇబ్బంది పడుతున్నారు? వాళ్ళ భద్రత మీరు ఆలోచిస్తున్నారా? ఈరోజు యువత చదువుకున్న తర్వాత వాళ్ళకు ఉద్యోగాలు వస్తున్నాయా? చదువుతున్నప్పుడు వాళ్ళకి ఏమన్నా ప్రభుత్వం అందాల్సిన సహాయం అంత ఉందా కరెక్ట్ టైంకి? ఈరోజు ఒక మహిళ వాళ్ళ భర్త భర్తలు కానీ బిడ్డల ఆరోగ్యాలు బాగుండాలని కోరుకుంటారు. చీప్ లిక్కర్ని అందుబాటులోకి తెచ్చి మద్యపాన నిషేధం చేయకుండా జగన్మోహన్ రెడ్డి గారు ఎందుకు పారిపోయారో, ఎందుకు మళ్ళీ ఎలక్షన్కి పోతున్నారో ఆ విషయం గురించి చెప్పే ధైర్యం మీకుందా? లేదు. జగన్మోహన్ రెడ్డి గారు సక్రమంగా జీతాలు సరైన టయానికి ప్రభుత్వ ఉద్యోగులకు ఇస్తున్నారా? పెన్షన్లు సరైన టైంకి అందుతున్నాయా? పై ఏ వాటి మీదన్నా మీకు ఆలోచన ఉందా? కేవలం మాకు సంక్షేమం అందుతుంది, ఐదు వేలు పదివేలు మూడు వేలు మాకు ఇస్తున్నాడు. ఎవరి దగ్గర నుంచి వస్తున్నారు? మన డబ్బే కదా ఇస్తున్నారు. పరోక్షంగా మీ దగ్గర లాగుతున్నది మీకు కనిపించ కనిపించట్లేదా? కరెంటు బిల్లుల రూపంలో ఎన్నిసార్లు స్లాబుల రేట్లు మారాయి, రిజిస్ట్రేషన్ ఛార్జీలు ఎంత పెరిగాయి, నిత్యావసర వస్తువుల రేట్లు ఎంత పెరిగాయి, పెట్రోల్ డీజిల్ రేట్లు ఎంత పెరిగాయి, చెత్త పన్ను ఎప్పుడైనా ఉందా? ఇవన్నీ మీ మీద భారం కాదా? ఇవన్నీ కాక పది లక్షల కోట్ల అప్పులు, ఇవన్నీ ఎవరు కట్టాలి? మినిమం నాలెడ్జ్ లేకోకుండా ఏదో భజన చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు మెప్పులు పొందొచ్చు, మేము వాలంటీర్ వ్యవస్థని బలపరిచామని చూపించచ్చు అని మీరు వచ్చి మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఆడియన్స్ని చూడండి, ఆడియన్స్ని చూడండి అంటున్నారు. అంటే ఆడియన్స్ని చూసి ఇట్లా అబద్ధాలు బలంగా చెప్పండి నాలాగా పబ్లిక్ మీటింగ్లలో, సో వాళ్ళు లాస్ట్ టైంలో మారుతారేమో అన్న ఒక స్ట్రాటజీతో మాట్లాడేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికైనా వాలంటీర్ వ్యవస్థను ఉపయోగించుకొని ఇటువంటి భజనలు చేసే వాళ్ళకైనా మీ బిడ్డలను అయితే వాలంటీర్ ఉద్యోగాల్లో పరిమితం చేయాలనుకుంటారమ్మా? నాణ్యమైన చదువులు చదువుకొని నైపుణ్యత కలిగిన బిడ్డలు ఈరోజు ఐదు వేల పనికి పనిచేస్తున్నారంటే వాళ్ళకి ఏ ఆధారం లేక. యువత మేలుకో, ఆలోచించు, రాష్ట్ర అభివృద్ధి ముఖ్యం. ఇటువంటి సంక్షేమ పథకాలు ఇస్తూ ప్రజల డబ్బే ప్రజలకు పంచిపెడుతూ వాళ్ళని మోసం చేసే ప్రభుత్వాలను కాలరాయండి. దయచేసి అవగాహనతో ఈసారి మీ ఓటు హక్కును వినియోగించుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇటువంటి భజన చేసే వాళ్ళ మాటల్ని భజన కింద పరిగణలోకి తీసుకోవాలని, మార్పు కోరుకుంటూ మంచి ప్రభుత్వాలను మీరు ఆహ్వానించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటానమ్మా. జై జనసేన, జై హింద్.